మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కన్యారాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు శని సంచారం అనేది ఆరో స్థానంలో చాలా యోగవంతంగా జరుగుతుంది. అయితే ఏంటంటే ఇప్పుడు ఇంకా యోగవంతంగా అన్నమాట. ఎందుకంటే శని ఈ జూన్ 29 నుంచి నవంబర్ 15 వరకు 6 నెలల పాటు, 5.5 6 నెలల పాటు వక్రిస్తున్నాడు. వక్రించడం అంటే ముందుకు వెళ్ళే శని వెనక్కి రాబోతున్నాడు. ఎప్పుడైనా సరే శని వక్రిస్తే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటాయన్నమాట. ఆ ఫలితాలు ఎలా ఉంటాయంటే, శని మామూలుగా ఏదైనా ఇవ్వాలంటే చాలా స్లోగా ఇస్తాడంటారు. వక్రించిన శని జాతకంలో ఏదైనా సరే చాలా స్పీడ్గా ఇస్తాడనమాట. ఈ 6 నెలల పాటు కూడా ఎవరైతే మామూలుగా శని దశ ఉన్నా, శని అంతర్దశలున్నా, శని వల్ల బాధలు పడుతున్నా వాళ్ళకి ఈ 6 నెలల పాటు ఆ శని ప్రభావం అనేది పూర్తిగా పోతుందని చెప్పవచ్చు. అన్ని విషయాల్లోనూ శని ప్రభావం పోయి గురువు భాగ్యంలో ఉన్నాడు. భాగ్యంలో ఉన్న ఒక గురువు ప్రభావం అనేది అద్భుతంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. శని యోగిస్తున్నట్టే అలాగే భాగ్యంలో ఉన్న గురువు యోగించడం వలన తప్పకుండా కన్యారాశి వారికి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే కన్యారాశిలో జన్మించిన వాళ్ళందరికీ వస్తుందా అంటే మెయిన్ కండిషన్ ఏంటంటే మీ వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉండకూడదు. వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉండకూడదు. అలాగే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు, శుక్రుల్లో రాహు, గురువులో శని, శనిలో గురువు, శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు, ఈ దశలో అంతర్దశలో జరగకుండా ఉండాలి. అంటే ఇది మెయిన్. ఇవి కూడా ఒకవేళ జరగకుండా ఉంటే ఇంకా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఎవరి వ్యక్తిగత జాతకంలో అయితే ఇలా శని వక్రించి ఉండడో, అలాగే ఈ దశలో అంతర్దశలు జరగవో వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఆరో స్థానానికి సంబంధించి ఇప్పుడు శని వచ్చాడండి ఆరులో అనుకూలం అన్నారు అనుకుంటున్నారు కదా, ఇప్పుడు ఆ అనుకూలత అనేది 6 నెలలు అద్భుతంగా కనిపిస్తుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. ఏదైనా సరే అప్పుల బాధలు కానివ్వండి, లేకపోతే ఈ పనులు అవ్వట్లేదు ప్రభుత్వం నుంచి కానివ్వండి, లేకపోతే మీ సొంత వాళ్ళ నుంచి కానివ్వండి, ఇబ్బందులు ఎదురవుతున్నాయని బాధపడుతున్న వారికి తప్పకుండా ఆ ఇబ్బందుల నుంచి విముక్తి పొందే అవకాశం ఉంటుంది. ఏ అడ్డంకులు లేకుండా కొన్ని కొన్ని పనులు దిగ్విజయంగా పూర్తి చేసే అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే బాగా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటే వాళ్ళ జీవితంలోంచి పక్కకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అది లవ్ అఫైర్స్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర వ్యవహారాలు కావచ్చు, ఏదైనా సరే పక్కకు వెళ్ళడమే కాకుండా మీకు కావాల్సిన వాళ్ళు దగ్గర అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా మానసికంగా బాధపడుతున్న వారికి మానసిక సంతోషం అనేది ఈ శని వక్రం వలన కన్యారాశి వారికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు ఏవైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో, గైనికల్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే ఏదైనా తీవ్రమైన డైజెషన్ ప్రాబ్లమ్స్, లేకపోతే పెయిన్స్, ఇలాంటి వాటి నుంచి కూడా విముక్తి పొందడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా గతంలో చాలా హాస్పిటల్ తిరిగామండి, అన్ని పతులు వాడేసామండి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇప్పుడు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తను చూసే స్థానాలైన అష్టమ స్థానం, వ్యయ స్థానం, తృతీయ స్థానం, ఈ మూడింటికి సంబంధించి కూడా మంచి ఫలితాలు వస్తాయి. పరాభవం, అగౌరవం, కోర్టు కేసులు, ఫైనాన్షియల్ లాసెస్, అన్ని రకాలుగా ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలాంటి వాటితో సతమతం అవుతున్న వాళ్ళందరికీ కూడా వక్రించిన శని ప్రభావం వలన అవన్నీ కూడా ఏదో రకంగా వెనక్కి వెళ్ళిపోవడం, కొన్ని కొన్ని మీరు సెటిల్మెంట్ చేసుకోవడం, మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నిస్తే తప్పకుండా అన్నీ కూడా మీరు అనుకున్నట్టుగానే జరిగే అవకాశం ఉంటుంది. ఎదరెంత గొయ్యుంది మనం పూడ్చగలమా అని బాధపడొద్దు. ఎప్పుడు కూడా వక్రించిన శని చాలా వరకు కొంచెం కష్టపడితే, అంటే కొంచెం మీరు కనుక మీ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవడానికి కష్టపడితే తప్పకుండా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక 12వ స్థానాన్ని శని చూడడం వలన ఖర్చులు తగ్గుతాయి. విదేశాల్లో ఉండే వాళ్ళకి వీసా ప్రాబ్లమ్స్ కానివ్వండి, రకరకాల జాబ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేదంటే అక్కడ హౌస్ షిఫ్టింగ్లు, లేకపోతే ఏదన్నా ఫారిన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంటుంది. మీకు నచ్చిన విధంగా నచ్చిన వ్యక్తులతో సంతోషంగా గడపడం, ఎక్కువ ఎంజాయ్మెంట్ చేయడం అనేది ఉంటుంది. అలాగే అప్పుల బాధలు, నిద్ర లేకపోవడం, మనోవ్యధ, ఏదైతే డార్క్ సైడ్ లైఫ్ ఉంటుందో అది అనేది కొంతవరకు మీకు మేలు చేసే విధంగా మారడం, ఇలాంటి పాజిటివ్ ఫలితాలు అనేవి చూసే అవకాశం ఉంటుంది. ఆఖరిగా తృతీయ స్థానం అనగానే అగ్రిమెంట్లు, కమ్యూనికేషను, అన్నదమ్ములు, అక్క చెల్లెలతో ఉండే రిలేషన్స్, మన బెస్ట్ ఫ్రెండ్స్తో ఉండే రిలేషన్స్, అలాగే మనకు సంబంధించిన ఈ బాడీ షేపుల కోసం, లేకపోతే అంటే సిక్స్ ప్యాక్స్ ఇలా, లేదంటే వెయిట్ లాస్ ట్రీట్మెంట్లు, ఇవన్నీ కూడా కొంతవరకు మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద 6 నెలల పాటు కూడా ఈ శని వక్రం నెక్స్ట్ గురువు భాగ్యంలో ఉండడం వలన కన్యారాశి వారికి చాలా చక్కగా ఉండబోతుంది. అలా కాకుండా వ్యక్తిగత జాతకంలో కనుక శని వక్రించి ఉంటే, వ్యక్తిగత జాతకంలో వక్రించి ఉండడం, అలాగే మీకు ఇక్కడ కూడా వక్రించి ఉండడం వలన మీకు ఎప్పుడు కూడా శని ఎఫెక్ట్ అనేది తగలదు. ఇప్పుడు శని ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా తగిలే అవకాశం ఉంటుంది. 6వ స్థానంలో అనుకూలంగా మారిన మీకు వక్రించాడు కాబట్టి వ్యక్తిగత జాతకంలో కూడా వక్రించిన శని ఉండడం వలన చాలా వరకు మీకు ఒకసారిగా లైఫ్లో అనుకోని చేంజెస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎలా అంటే శత్రువులు పెరగడం, లేకపోతే అప్పులు పెరగడం, మీకు రావాల్సిన ఏదైనా లోన్ శాంక్షన్ అవ్వడం కానీ, లేకపోతే డబ్బులు రావడం కానీ, లేకపోతే ఇంక్రిమెంట్లు, శాలరీ రిలేటెడ్ ఇష్యూస్, ఇవన్నీ కూడా ఒక్కసారిగా మాయమైపోయినట్టుగా ఉంటుందన్నమాట. లైఫ్ ఒక్కసారిగా తిరగబడినట్టు అనిపిస్తుంది అనమాట. ఇక అష్టమ స్థానాన్ని చూడడం వలన మనకి అష్ట కష్టాలని, లేకపోతే అకాల ప్రయాణాలు, ఇబ్బందులు, ఇంటర్నల్ ఆర్గాన్స్కి సంబంధించిన ఇబ్బందులు, కోర్టు విషయాలు, ఫైనాన్షియల్ లాస్ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇక 12వ స్థానం మీద మీకు వ్యక్తిగత జాతకంలో కనుక శని వక్రించి ఉంటే వాళ్ళకి డార్క్ సైడ్లో బతకడం, కొన్ని కొన్ని పనులు తప్పక చేయాల్సి రావడం, హాస్పిటల్కి డబ్బులు ఎక్కువ ఖర్చు అవ్వడం, విదేశాల్లో అనేక రకాలుగా ఇబ్బందులు పడడం, నిద్ర లేకపోవడం, మనోవేదాన్ని ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఇక తృతీయాన్ని చూడడం వలన కొన్ని కొన్ని అగ్రిమెంట్లు కంప్లీట్ అయిపోవడం, వాళ్ళు ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది. అలాగే మనకి ఎవరైతే సిబ్లింగ్స్, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, స్నేహితులతో గొడవలు, అనవసర తగాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైతే శని వ్యక్తిగత జాతకంలో వక్రించి ఉంటాడో, ఈ దశలు అంతర్దశలు జరుగుతూ ఉంటాయో, అంటే ఇదైనా సరే, లేకపోతే ఒకవేళ ఇది లేకపోయినా ఈ దశలో అంతర్దశలో జరిగినా సరే తప్పకుండా శనికి సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. శనికి సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్ పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. దీన్ని కుదిరితే రోజు ఒక 300 సార్లు చదవడం మంచిది. ఇంకా కుదరని వాళ్ళు మాత్రం ఒక శనివారం 2000 సార్లు చదువుకోవడం వలన మళ్ళీ శనివారం దాకా అక్కర్లేదు, మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి నేను చదువుతాను. నీలాంజన సమాభాసం రవిపుత్రయమగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తమ నమామి శనైశ్చరం.